Preview, preview.
Welcome to DNB news. Mahabubabad జిల్లా మరిపెడ మండల కేంద్రంలో సంత్ సేవాలాల్ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర ప్రభుత్వ whip Ramachandra Naik, MP Balarama Naik, Khammam MP Raghuram Reddy పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం విప్ మాట్లాడుతూ సంత్ సేవాలాల్ గిరిజన ఆరాధ్య దైవంగా కొలుస్తూ వారి స్ఫూర్తితో ముందుకు సాగుతున్నట్టు తెలిపారు.
బాలు నాయక్ గారు, మన మురళీ నాయక్ గారు, మేమందరం ముఖ్యమంత్రి గారిని కలిసి తీజ్, శీత్లా, సేవాలాల్ జయంతి సెలవులుగా ప్రకటించండి సార్, ఈ మూడు పండుగలు మా కమ్యూనిటీలో, మా జాతిలో ముఖ్యమైన అడగగానే ఆప్షనల్ హాలిడే అన్నీ ఒక్కసారి ఇస్తే ఇప్పటికే సెలవులు ఎక్కువైపోయినాయి కాబట్టి మరి మిగతా వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు కాబట్టి ఆప్షనల్ హాలిడే మీ కమ్యూనిటీ వరకు, మీ జాతి వరకు ఇస్తున్నామని చెప్పేసి వెంటనే అడిగిన వెంటనే ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత అధికారికంగా గతంలో ఇచ్చిన నిధుల కంటే రెట్టింపు నిధులు కేటాయించాలని చెప్పేసి కూడా జీవో ఇవ్వడం జరిగింది. మిత్రులారా, 8వ షెడ్యూల్లో బంజారా జాతి భాషను దేశమంతటా మాట్లాడే ఒకే ఒక భాష, సింగిల్ కమ్యూనిటీ బంజారా కమ్యూనిటీ. మరి ఆ జాతి భాషను 8వ షెడ్యూల్లో కలపాలి సార్, అది కలిపితే మాకు కొంత ఎంప్లాయ్మెంట్, ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, కొంచెం కేంద్ర నిధులు వస్తాయని అనగానే వెంటనే శ్రీధర్ బాబు గారిని పిలిచి ఇది తక్షణమే పెట్టమని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేపించారు.